నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే. నాగలక్ష్మి.
కొద్దిగా గట్టిగా చెప్పండి. ఏం పని చేస్తారమ్మా?
నాగలక్ష్మి. కూలి పని చేసుకున్నాం.
కూలి పని చేసుకోండి. ఎలా ఉందమ్మా ఇప్పుడు చంద్రబాబు గారి అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరం పరిపాలన మీకు ఎలా అనిపించింది?
బాగానే ఉన్నదండి, బాగానే చేస్తున్నారు, అన్నీ బాగానే చేస్తున్నారు.
బాగానే అంటే ఎలా ఉంది అసలు? ఏంటంటే ఏం మార్పులు చూశారు? గతంలో జగన్మోహన్ రెడ్డిని చూశారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూశారు. ఈ సంవత్సరంలో మీరు ఏ ఎలాంటి మార్పులు గమనించారు?
అంటే అనుకున్నవన్నీ బాగానే ఇస్తున్నారండి.
ఇస్తారా?
రేషన్ కాడ తీసి బళ్ళు తీసి డిపో పెట్టాక కూడా బాగానే ఉంది. మాకు ఏ టైం కావాలంటే ఆ టైంకి వెళ్ళి తెచ్చుకోవచ్చు.
డిపో పెడతా బాగుందా లేకపోతే రేషన్ వ్యాన్లో ఉంటే బాగుందా?
డిపో బాగుందండి.
ఎందుకు?
అంటే టైంకి వెళ్ళి మనం నైట్ తెచ్చుకోవచ్చు, పగలు తెచ్చుకోవచ్చు అండి. ఇది అనుకోండి వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎక్కడ ఉంటారో వాళ్ళు వేసినప్పుడు వెళ్ళి తెచ్చేసుకోవాలి మనం. ఆ టైంలో మేము పనికి వెళ్ళిపోతాం కదా, ఇంటి దగ్గర ఉండం కదండి. దాని మీద మాకు కొంచెం ఇబ్బంది అయ్యేది. ఇది అనుకోండి ఎప్పుడు పడితే అప్పుడు పదిహేను రోజులు కూడా పెట్టారు. ఇదైతే నాలుగు రోజులు వచ్చేది, ఐదు రోజులు వచ్చేది. తర్వాత డిపో వచ్చి ఇంకా బండి ఎక్కడికి వెళ్ళిపోయేదో కూడా తెలిసేది కాదు. ఒక నెల బియ్యం కూడా పోయండి. ఇది అనుకో మనకి బాగానే అందుతున్నాయి, బాగానే పెట్టారు.
అమ్మ, ఈరోజు తల్లికి వందనం సంబంధించి కూడా కొన్ని అప్ చెప్పారు. ఎందుకంటే ఏటా మీ పిల్లలు చదువుకుంటే కనుక పదిహేను వేల రూపాయలు వేస్తున్నారు. ఈ రోజున ఆ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టారు. ఎలా అనిపించింది అంటారు?
ఇంకా మాకు చిన్నపిల్లలు లేరులేండి, పెద్దోళ్ళే. కానీ మరి వేసిన వాళ్ళకి కూడా మరి అందరూ సంతోషమే కదండి.
అన్న మాట నిలబెట్టుకున్నారు.
అవునండి, నిలబెట్టుకున్నారు. గ్యాస్ బండ కూడా వేస్తామన్నారు. మాకు ఫస్ట్ బండ వేసినప్పుడు పడ్డాయండి. ఇంకా మళ్ళీ రెండో టిప్పు అందరికీ పడినప్పుడు మాకు పడతాయిలేండి, దానికే ఉంది. అన్నీ బాగానే ఉంటున్నాయిలేండి, బాగానే చేస్తున్నారండి.
అమ్మ, మీరు బాగానే ఉంది అంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వ్యతిరేకత వచ్చింది, చంద్రబాబు నాయుడు పథకాలు ఇవ్వట్లేదు, ఎగ్గొట్టేసాడని చెప్పి మాట్లాడుతున్నారు.
అది
నిజంగా పథకాలు ఇవ్వట్లేదు?
అదేం లేదండి, అనుకున్నా ఇస్తున్నారు కదండి. ఇంకేం ఇంకేం చేస్తారండి? ఇప్పుడు నాలుగు వేలు అన్నారు, మరి ఒక్కొక్కటి ఒక్కటి చేసుకొస్తున్నారు కదా. అయినా ఒకసారి చేయాలన్నా ఎవరైనా బాధే కదండి. వెంటనే చెయ్యాలన్నా ఎవరు చేయలేరు కదండి. అలా నిదానంగా చేసుకొస్తారండి. అనుకున్నాయని మనం ఇవ్వలేదనుకో, అప్పుడు మాకు చేయలేదని మేము అడగడానికన్నా బాగుంటుందండి.
కేవలం పూర్తయిన సంవత్సరం పరిపాలన.
సంవత్సరమే కదండి. అప్పుడు గ్యాస్ బండ అన్నారు, అవి పడ్డాయి. మళ్ళీ అమ్మఒడి అన్నారు, అవి వేస్తున్నారు. ఇంకా ఏయో మళ్ళీ పదిహేను వాళ్ళకి పెన్షన్ రాస్తున్నామన్నారు. అవన్నీ చూడాలి కదండి మనం.
ఈ కొత్త పెన్షన్లు అవి రాస్తున్నారా ఏంటమ్మా?
కంగారు
అయితే రాశారా ఏమన్నా? ఇప్పుడు కొంతమందికి అందని వాళ్ళకి, ఎవరైతే అర్హులైన వారికి పెన్షన్లు కొంతమందికి అందట్లా, వాళ్ళందరికీ అప్లై చేసుకుంటే చేస్తా ఉన్నారు.
ఇంకా
అందుకు
చేసే చేస్తామన్నారండి, రాశారండి. ఇంకా వస్తాయంటండి, ఇంకా రాలేదు, రాశారండి.
రాశారా?
అందరికీ రాశారు. ఏమీ లేకపోయినా నా దగ్గరికి రండి అని చెప్తున్నారండి. ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, నేను మీకు సాయం చేస్తానమ్మా రండి, ఎవరు ఇబ్బంది పెట్టినా మాకు వచ్చి చెప్పండి అని చెప్తున్నారండి. వార్తల్లో గట్రా చెప్తున్నారు కదండి, చూస్తున్నాం.
అమ్మ, ఈ రోజున పేదవాడు ఆకలి తీర్చే విధంగా మళ్ళీ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు.
అన్నాకే బాగున్నాయండి.
అన్నా క్యాంటీన్లు ఎలా ఉన్నాయమ్మా?
మాలాంటి వాళ్ళకి గమ్ముని మేము లేకపోయినా ఏమైనా పనికి వెళ్ళినా బయట తినటానికి అది బాగానే ఉన్నాయండి.
అవును.
అన్నీ బాగానే పెట్టారు. ఎంతమందినో కాపాడుతుందండి.
వెళ్ళారమ్మా ఇప్పుడు భోజనం చేశారా?
నేను చేయలేదు కానీ మా ఆయన గారు చేశారండి.
ఎలా ఉన్నాయి పరిస్థితులు ఎలా బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయండి. మా ఆయన గారు అయితే ఎప్పుడన్నా వెళ్తూ ఉంటారండి, పద్దాక వెళ్తూ ఉంటారు. నేనైతే వెళ్ళలేదు కానండి, మా ఆయన గారు వెళ్తారు.
అమ్మ, ఇప్పుడు మీ ఊరుకు సంబంధించి రోడ్ల పరిస్థితి, డ్రైనేజ్ వ్యవస్థలు ఎలా ఉన్నాయి?
అని బాగానే ఉన్నాయండి. వేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, ఎప్పటికప్పుడు తుడిపిస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి, బాగానే చేస్తున్నారు.
వస్తారా వాళ్ళందరూ?
మా వాటికి తిరుపతిరావు గారు ఉంటారు కదండి, బాగానే చేస్తారు ఆయన. ఆ ఇంట్లోనే మేము అద్దుకుంటామండి. ఆయన కూడా బాగానే చేస్తారు.
సొంత ఇల్లు లేదమ్మా మీకు?
సొంత ఇల్లు లేదండి.
ఏమ్మా మరి జగన్మోహన్ అప్పుడు సెంటు స్థలాలు ఇచ్చేవాడు, అప్లై చేసుకున్నారా?
అవి ఉన్నాయండి, ఇచ్చారండి.
వచ్చిన మరి శాంక్షన్ అవ్వలేదా?
అయినాయి, ఇంకా ఏం కట్టివ్వలేదండి. కట్టిస్తున్నాం అన్నారు కదండి, కట్టివ్వలే.
కట్టవలేదా?
డబ్బులు ముప్పై ఐదు వేలు కట్టమంటే దోకరా ద్వారాగా కట్టామండి, ఇంకా ఇవ్వలేదండి.
కానీ ఇంకా రాలేదు.
కడుతున్నాము, అవి ఇంకా కడుతున్నాము, ఇవ్వలేదండి. వచ్చినాయండి, స్థలాలు వచ్చినాయి.
అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందా, చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుందా?
ఈయన పరిమాణమే బాగుందండి.
ఎలా, ఏ దేంట్లో?
అంటే గమ్మున ఇస్తానన్నాయి అన్ని పథకాలు బాగానే చేశారు కదండి, ఇస్తున్నారు కదా. మా మా అలాంటి పేదోళ్ళకి ఇంకా అలా అనిపిస్తుందండి.
అవునమ్మా.
మరి ఇస్తున్నారు, ఇప్పుడు బాగానే చేస్తున్నారు చేస్తున్నారని అనిపిస్తుందండి.
అమ్మ, మీ మహిళల కోసం chandrababunaidu గారు వచ్చే నెలలో ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం పెట్టబోతున్నారు. ఇది పెడతాం మంచిదంటారా లేదంటారా?
మంచిదే కదండి. నేను పద్దాక ఎక్కడికి వెళ్తానే ఉంటానండి, అవి మాకు ఛార్జీలు కలిసి వస్తాయండి వెళ్తూ ఉంటే.
అదేలేమ్మా.
పెడితే మంచిదే కదండి, ఛార్జీలే లేకుండా అది వెళ్ళొచ్చండి.
అదే ఇప్పుడు మహిళలకు పెద్దపీట వేసే పార్టీ ఏది? tdp, వైఎస్ఆర్సీపీ పార్టీ? అంటే మహిళలను ఆదుకునే ప్రభుత్వం ఏది అసలు? ఈ చంద్రబాబు తెలుగుదేశమేనా?
తెలుగుదేశం అండి, తెలుగుదేశం.
ఎలా ఆదుకుంటుంది అన్నిటి పరంగా?
ఆదుకుంటున్నారు కదండి, అన్నిటికీ ఆదుకుంటున్నారు, ఏమన్నా అయ్యి చేస్తున్నారండి.
ఓకే అమ్మా, thank you అమ్మా.